రేపే సోమవారం, ఆగస్టు 26వ తారీఖు కూడా అలానే శ్రీకృష్ణుడి జన్మదినం అంటే krisnastami. రేపు సోమవారం అలానే krisnastami రోజున గోమాతకి ఇది ఒక్కటి pedite chalu, 7 జన్మల పాపాలు, కోటి పాపాలు సైతం తొలగిపోతాయి. రాత్రికి రాత్రే మీ దశ అనేది తిరుగుతుంది. భూములు జాగలు కొంటూనే ఉంటారు. బంగారం కొనాలి అని ఆశపడి కొనలేని వారు కూడా కొంటారు. విద్య, ఉద్యోగం, వ్యాపారంలో కూడా అపారమైన విజయాన్ని సాధిస్తారు. ఎందుకంటే మన భారతీయ సంస్కృతి ప్రకారం గోమాతని కోటి దేవుళ్లతో సమానంగా భావిస్తూ ఉంటాము. భూమిపైన వెలసిన లక్ష్మీదేవి అని మనం పిలుచుకుంటూ ఉంటాము. ప్రతినిత్యము ఉదయం నిద్ర లేవగానే గోమాత యొక్క రూపాన్ని చూసిన, గోమాతను దర్శించుకొని, గోమాతను తాకి గోమాత యొక్క ఆశీస్సులు పొందినా సరే ఇక అలాంటి వారికి తిరుగు అనేది ఉండదు అని నమ్ముతూ ఉంటాము. ముఖ్యంగా krisnastami రోజున గోమాతకు ఇది ఒక్కటి పెట్టడం వల్ల శ్రీకృష్ణ పరమాత్ముని అనుగ్రహంతో కుటుంబంలో శ్రేయస్సు పెరుగుతుంది, కలహాలు తగ్గిపోతాయి, దాంపత్య జీవితంలో ఉండే కష్టాలు, దరిద్ర బాధలు తొలగిపోతాయి. అంతేకాదు వారి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలానే intlo సిరుల varsham kurusthundi. సోమవారంతో కలిసి వచ్చిన krisnastami రోజున గోమాతకి ఇది pedite పరమశివుని అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం, శ్రీకృష్ణుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. కృష్ణుడి అనుగ్రహం ఎందుకు కలుగుతుంది అంటే కృష్ణుడికి గోవులు అంటే చాలా ఇష్టం. అందుకే శ్రీకృష్ణుణ్ణి గోపన్న అని కూడా పిలుస్తూ ఉంటారు. అంతేకాదు గో కాపలి అని కూడా పిలుస్తూ ఉంటారు. అందుకే శ్రీకృష్ణుడికి ఆవు పాలు అన్నా, ఆవు నెయ్యి అన్నా, ఆవు పెరుగు అన్నా చాలా ఇష్టం. గోమాత సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి రూపం. గోమాతలో కోటి దేవుళ్ళు కొలువై ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎవరైతే నిత్యం గోసేవ చేస్తారో అలాంటి వారికి జీవితంలో పేదరికం అనేది అసలు రానే రాదు అని శాస్త్రం స్పష్టంగా వివరిస్తుంది. అలాంటిది సోమవారంతో కలిసి వచ్చిన krisnastami రోజున గోవుకి ఇందులో ఏ ఒక్కటి పెట్టినా మీ దశ తిరిగిపోతుంది. అంతేకాదు krisnastami రోజున పూజలో తప్పకుండా గోమాత యొక్క విగ్రహాన్ని పెట్టి పూజించాలి. శ్రీకృష్ణుడి యొక్క పూజలో తప్పనిసరి ఉండవలసిన వస్తువుల్లో ఒకటి వేణువు, అంటే పిల్లల గోవు అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ యొక్క వేణువు నుండి వచ్చే మధురమైనటువంటి సంగీతాన్ని విన్న ప్రతి ఒక్కరూ కూడా మంత్రముగ్ధులుగా మిగిలిపోతారు. అంత తీయటి స్వరాలతో కూడుకొని ఉంటుంది. అలాంటి వేణువు అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. బృందావనంలో శ్రీకృష్ణుడు వేణువుని వాయించడం మొదలు పెడితే ప్రతి ఒక్కరూ కూడా అన్ని పనులు మానుకొని స్వర్గానికి వెళ్ళినట్టుగా తమ యొక్క వేణుగానాన్ని వింటూ మంత్రముగ్ధులైపోతూ ఉండేవారు. కాబట్టి శ్రీకృష్ణుడికి వేణువు అంటే చాలా ఇష్టం. అందుకే krisnastami రోజున శ్రీకృష్ణుడి పూజలో తప్పకుండా వేణువుని సమర్పించాలి. అంటే కృష్ణాష్టమిలోపు ఇంట్లోకి వేణువుని తెచ్చిపెట్టుకోవాలి. ఇక పూజలో ఆ వేణువుని తప్పనిసరి పెట్టాలి. అలా వేణువుని శ్రీకృష్ణుడి పటం ముందు పెట్టి పూజించడం వల్ల ఇంట్లోకి తప్పకుండా శ్రీకృష్ణుడు వస్తాడు. అయితే ఈ krisnastami రోజున తప్పకుండా సాయంకాలాన కృష్ణుడి యొక్క పాదాలను ఇంటి బయట నుండి తులసి కోట దగ్గర వరకు వేస్తూ ఉండాలి. ఇక సాయంకాలాన తులసి కోట దగ్గర శ్రీకృష్ణుడు అలానే రాధా యొక్క ఫొటోస్ని పెట్టి, ఫోటో లేదా విగ్రహాన్ని పెట్టి తులసి కోట దగ్గర పూజలు చేయాలి. పూలతో అభిషేకించి పాయస పరమాన్నాలను నైవేద్యంగా పెట్టాలి. అలానే శ్రీకృష్ణుడికి ఇష్టమైన వాటిలో ముఖ్యంగా వెన్న. శ్రీకృష్ణుడు చిన్ని కృష్ణుడికి వెన్న అంటే ఎంత ఇష్టమో మన అందరికీ తెలిసినదే. ఆవు పాలతో చేసినటువంటి వెన్నను శ్రీకృష్ణుడి పూజలో తప్పనిసరి ఉపయోగించాలి. ఆవు పాలు, ఆవు పెరుగు, వెన్న, గోమూత్రం అంటే గోపంచకం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇలా గోవు నుండి వచ్చే ప్రతీవి కూడా శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. ఇవి శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా ఉత్తమమైన ఫలితాలను కలిగించేవి. గోపంచకంలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. మానవ శరీరానికి ఎంతగానో ఉపయోగపడతాయి. అంతేకాదు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. కఠినమైన రోగాల బారి నుండి కాపాడుతుంది గోపంచకం. ఈ గోపంచకాన్ని తీర్థంగా తీసుకుంటే గనక శరీరంలో ఆరోగ్యం, ఐశ్వర్యం పెరుగుతుంది. నరదృష్టి వంటివి తొలగిపోతాయి. అలాగని మూత్రాన్ని అంటే ఈ గోపంచకాన్ని అలాగే తీసుకోకుండా ఫిల్టర్ చేసి తీసుకోవాలి. ఇక ఆవు పేడతో సామ్రాణి ధూపాన్ని కలిపి ఇల్లంతా ధూపం వేయాలి. krisnastami రోజున ఆవు పిడకలతో తప్పకుండా intlo ధూపం వేస్తే intlo ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా తొలగిపోతుంది. అదేవిధంగా ఆవు పెరుగుని ఎట్టి పరిస్థితుల్లో krisnastami రోజున సంధ్యా సమయంలో ఎవ్వరికీ దానం ఇవ్వకూడదు. ఇక ఈ విషయాలను గుర్తుపెట్టుకొని krisnastamiని అందరూ ఘనంగా జరుపుకోవాలి. ముఖ్యంగా krisnastami రోజున ఎలాంటి చెట్టుని నరకటం కానీ తులసి ఆకులను కొయ్యటం కానీ చేయకూడదు. తులసి చెట్టు విష్ణుమూర్తి యొక్క మరో రూపం. తులసి చెట్టులో లక్ష్మీనారాయణులు ఇద్దరూ కూడా కొలువై ఉంటారు అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అలాంటి తులసి చెట్టు యొక్క ఆకులను పొరపాటున కూడా కొయ్యకూడదు. అంతేకాదు, ఇక శ్రీకృష్ణుడు కూడా విష్ణుమూర్తి యొక్క 8వ అవతారం కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క శ్రీకృష్ణాష్టమి రోజున పొరపాటున కూడా తులసి ఆకులను కొయ్యకూడదు. అలానే శ్రీకృష్ణుడి యొక్క ఫోటో ముందు తప్పకుండా ఆవు యొక్క విగ్రహాన్ని పెట్టి పూజించాలి. ఇక అటుకులు బెల్లంతో చేసినటువంటి పాయసం అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. ఈ పాయసాన్ని పెట్టడం వల్ల కుటుంబంలో ఉండే కలహాలు దూరమవుతాయి, కష్టాలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. ఇకపోతే శ్రీకృష్ణ పరమాత్ముడికి చిన్న కుండ అంటే కూడా చాలా ఇష్టం. ఎందుకంటే అప్పట్లో బృందావనంలో శ్రీకృష్ణుడు చేసిన చిలిపి పనులు అందరికీ గుర్తొస్తూ ఉంటాయి krisnastami రోజున. శ్రీకృష్ణుడు వెన్న దొంగ. శ్రీకృష్ణుడి బారి నుండి వెన్నను కాపాడుకోవడానికి గొల్లభామలు శ్రీకృష్ణుడికి అందకుండా ఉట్టిని పైన కట్టి ఆ ఉట్టిపైన వెన్న కుండలు పెట్టేవారు. అయినా సరే శ్రీకృష్ణుడు వదలకుండా ఆ వెన్నను దొంగిలించి తమతో పాటు తమ తోటి స్నేహితులకి కూడా పంచిపెట్టి తినేవాడు. ఇలా శ్రీకృష్ణుడికి కుండలు అన్నా అలానే వెన్న అన్నా చాలా ఇష్టం. ఇక ముఖ్యంగా శ్రీకృష్ణుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి వస్తువుల్లో నెమలి పింఛం కూడా ఒకటి. ఈ నెమలి పింఛాన్ని కూడా శ్రీకృష్ణుడికి krisnastami రోజున తప్పనిసరి ధరించాలి. కిరీటంగా శ్రీకృష్ణుడికి ఈ నెమలి పింఛాన్ని ధరించడం వల్ల మన యొక్క దరిద్రం తొలగిపోయి రాజయోగం పడుతుంది. అంతేకాదు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయని పండితులు వివరిస్తున్నారు. దరిద్ర బాధల నుండి విముక్తిని పొంది సుఖశాంతులు అనేవి పెరుగుతాయి, కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈ నెమలి పింఛాన్ని మన ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమ వైపున కూడా పెట్టాలి. ముఖ్యంగా krisnastami రోజు లేదా ఈ నెమలి పింఛాన్ని శ్రీకృష్ణుడి యొక్క ఫోటో ముందు పెట్టి పూజించిన తరువాత పూజ పూర్తయ్యాక ఆ నెమలి పింఛాన్ని తీసుకొని వెళ్ళి బీరువాలో పెడితే గనక ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు ఉండవు. బీరువా నిండా ధనం ఉంటుంది. ఈ నెమలి పింఛాన్ని పెట్టిన ప్రదేశంలోనే చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా పెడితే ఇక శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహంతో పాటు నారాయణుడి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. విష్ణుమూర్తి యొక్క 8వ అవతారమే శ్రీకృష్ణుడు. విష్ణుమూర్తికి పచ్చకర్పూరానికి విడదీయరాని సంబంధం ఉంటుంది. అలాంటి పచ్చకర్పూరాన్ని మరియు నెమలి పింఛాన్ని, పూజ చేసిన నెమలి పింఛాన్ని కలిపి బీరువాలో పెట్టడం వల్ల మన intlo ఎన్ని రకాల చెడు శక్తులు ధనం రాకుండా ఆపాలి అని ప్రయత్నించినా, లేదా ఇదివరకు ధనద్వారాలను మూసివేసి ఏ పనిలో కూడా విజయాన్ని కలగకుండా చేసిన ఘోరమైన దుష్టశక్తి, ఘోర పిశాచ అయినా సరే తొలగిపోయి ఇంట్లోకి వద్దన్న ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క గోమాతను ఎవరైతే krisnastami roju పూజిస్తారో, గోమాత చుట్టూ ప్రదక్షిణలను చేస్తారో అలాంటి వారికి దరిద్ర బాధలు తప్పకుండా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. krisnastami రోజున గోమాతకి కూరగాయలను కానీ పండ్లను కానీ పెట్టాలి. అంటే బెండకాయలు, టమాటోలు, పాలకూర, చుక్కకూర, అలానే తోటకూర వంటి ఆకుకూరలు కానీ, లేదా అరటి పండ్లు, నానబెట్టిన శనగలు, నానబెట్టిన పెసర్లు, నానబెట్టిన బొబ్బర్లు వంటివి avuki పెట్టాలి. నానబెట్టినవే ఎందుకు పెట్టాలి అంటే ఆవు తినడానికి అనుకూలంగా ఉండాలి. అలా ఆవు మనస్ఫూర్తిగా కడుపు నిండా తిన్నప్పుడే మన కష్టాలు తొలగిపోతాయి. అలా గోమాతకి ఇలా ఏదైనా ఒక ఆహారాన్ని పెట్టి ప్రదక్షిణలను చేసి గోమాత యొక్క పాదాలను తాకి నమస్కరించుకుంటే చాలు, శ్రీకృష్ణుడి అనుగ్రహంతో సుఖశాంతులు లభిస్తాయి, దరిద్రాలు తొలగిపోతాయి, కష్ట నష్టాల నుండి విముక్తిని పొందుతారు. అంతేకాదు మీ జీవితమంతా కూడా ఆనందాల హరివిల్లు, మీ ఇల్లంతా కూడా బృందావనంలా మారిపోతుంది. శ్రీకృష్ణుడు అంటే ఒక చిలిపి చేష్టలకి, అల్లరి పనులకి ఆదర్శమే కాకుండా సృష్టిని మొత్తం తమ యొక్క నోటిలో దాచిన గొప్ప ఘనతను, కీర్తి ప్రతిష్టను పొందినవారు. అంతేకాదు శ్రీకృష్ణ భగవానుడు ప్రేమకి ఆదర్శం. అలానే శ్రీకృష్ణుడు శాంతికి సంకేతం. అలాంటి శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహం ఎవరిపై ఉన్నా సరే సిరుల వర్షంతో పాటు సుఖశాంతులు లభిస్తాయి. అలానే వారి intlo ఎప్పుడూ కూడా నవ్వుల సందడి ఉంటుంది. కష్టాలు అలానే దాంపత్య జీవితంలో గొడవలు అనేవి ఉండవు. కృష్ణుడి యొక్క అనుగ్రహంతో ఎప్పుడూ కూడా పాజిటివిటీ అనేది ఉంటుంది. అలానే ఈ యొక్క krisnastami రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టి రంగురంగుల ముగ్గులను పెట్టడం వల్ల కృష్ణుడి అనుగ్రహం లభిస్తుంది. ఇక గుమ్మానికి ఎడమవైపు బయట వైపున నెమలి పింఛాన్ని పెట్టి ఇల్లంతా శుభ్రం చేసి intlo ధూపాన్ని వేసి ఉదయాన్నే సూర్యుడు ఉదయించకముందే స్నానాచారాలు పూర్తి చేసుకొని ఉపవాసం ఉండేవారు తప్పకుండా krisnastami రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. అలానే ఈ krisnastami సోమవారంతో కలిసి వస్తుంది కనుక avuki తప్పకుండా ఈ ఆహారాలను పెట్టాలి. ఇక ఇలా సూర్యుడు ఉదయించకముందే స్నానాచారణలు పూర్తి చేసుకొని పూజ గదిలో ఆవు నెయ్యితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ విప్ప నూనెతో కానీ దీపాన్ని వెలిగించండి. నువ్వుల నూనెతో కానీ విప్ప నూనెతో కానీ దీపాన్ని వెలిగిస్తే ఎంతో మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా శ్రీకృష్ణుడికి ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టం. కాబట్టి krisnastami రోజున చేసే అటుకుల పాయసంలో ఆవు పాలు, ఆవు నెయ్యిని ఉపయోగించి అందులో బెల్లాన్ని వేసి పాయసాన్ని తయారు చేయండి. అదేవిధంగా వీలైతే మీ దగ్గర ఉంటే ఆవు నెయ్యితోనే దీపాన్ని వెలిగించండి. ఇలా చేసి బెల్లం పానకంలో తులసి ఆకులను వేయండి. వడపప్పుని నైవేద్యంగా శ్రీకృష్ణుడికి సమర్పించండి. మరి ఈ krisnastami రోజున తులసి ఆకులు తెంపద్దు అని చెప్పారు కదా, మరి అదెలా వెయ్యాలి అంటే krisnastami కంటే ఒకరోజు ముందే అంటే ఆదివారం రోజు ఈ రోజే సాయంకాలాన తులసి ఆకులను తెంపి పక్కన పెట్టుకోవాలి. తరువాత మరుసటి రోజు పూజలో ఉపయోగించాలి. ఇలా చేస్తే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కావచ్చు, లేదా ఉద్యోగం లేక బాధపడేవారు కావచ్చు, జాతకంలో శని దోషాలు అధికంగా ఉండేవారు కావచ్చు, శనీశ్వరుని దుష్ప్రభావాల వల్ల జీవితంలో విజయాలు పొందలేని వారు కావచ్చు, భార్యాభర్తల మధ్య అధికంగా గొడవలు ఉన్నవారు కావచ్చు. ఇలా ఎన్ని రకాల సమస్యలు అయినా తప్పకుండా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా krisnastami రోజున గోమాతకి ఏది ఆహారంగా పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.